ఇంట్లో పూజ చేసే ఆడవాళ్లు ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుంది. దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే దీపారాధన చేసే ఆడవాళ్లు ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయితే మనలో చాలామందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. పూజ చేసే ముందు ఆహారం తింటే పూజ చేసిన ఫలితం దక్కుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు. అయితే పూజ చేసే ముందు ఎలాంటి ఆహారాన్ని తినకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే బాగా తినేసి పూజ చేస్తే తరచూ ఆవలింతలు వస్తాయని, దీనివల్ల పూజ సరిగ్గా చేయలేమని ఈ నియమాన్ని పెట్టారు. కాబట్టి ఆరోగ్యంగా ఓపికగా ఉన్నవారు పూజ చేసిన తర్వాత ఆహారాన్ని తినండి. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ నియమం వర్తించదు. పూజ చేసిన ఫలితం దక్కాలంటే భక్తితో దేవుడిని పూజించాలి, అంతేకాని కటిక ఉపవాసంతో ఉండాలనే ఆచారం లేదు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా చంద్రుడు ఉండాలి. అక్షంతలు శుభాన్ని సూచిస్తాయి కాబట్టి పూజ గదిలో అక్షంతలను పెట్టుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్లేటప్పుడు పూజ గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకోండి. మీ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మీ పూజ గదిలో ఉత్తర ముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక దీపారాధన సమయంలో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తాను. అయితే మనలో చాలామంది దేవునికి నైవేద్యాన్ని పెట్టి నీళ్లు పెట్టడం మర్చిపోతారు. ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. దేవునికి సమర్పించిన నైవేద్యం పక్కనే ఒక గ్లాసులో నీళ్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు ఆరాధిస్తాడు. విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధ తీరిపోవాలన్నా, కుజదోష నివారణకి, అలాగే వివాహ సమస్యలకు ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ అపర్ణయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదవండి. పూజ గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకులపైన దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తమలపాకుల కాడలో అమ్మలగన్న అమ్మ పార్వతీ దేవి కొలువై ఉంటుందని, తమలపాకు మధ్యలో సరస్వతీ దేవి నివసిస్తుందని, అలాగే తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. కాబట్టి తమలపాకుపై దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుందని నమ్మకం. ఇంకా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా రాగి చెంబు పెట్టుకోవాలి.
రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. మీ పూజ గదిలో రాగి కలశాన్ని పెట్టుకుంటేనే మీ దీపారాధనకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. త్రిమూర్తుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. పూజగది చాలా పవిత్రమైనది. అయితే మన పూజా గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు. న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి. విపరీతమైన సంపద వరించాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగించండి. మన హిందూ ధర్మంలో పచ్చకర్పూరానికి చాలా దైవ శక్తి ఉంటుంది. పచ్చకర్పూరంలో కుంకుమ కలిపి ప్రతిరోజు బొట్టులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎప్పటికీ ఉంటుందని నమ్మకం. అలాగే ప్రతి సోమవారం మరియు శనివారం నాడు కర్పూరం పైన దాల్చిన చెక్క పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా హారతి ఇవ్వండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ప్రతినెలా జీతం రాగానే ముందుగా మీ జీతంతో రాళ్ల ఉప్పును కొనండి. ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలంటే మీ బీరువ ఖాళీగా ఉండకూడదు. బీరువా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. బీరువాను ఉత్తర గోడకు ఆనించి దక్షిణం ముఖంగా పెట్టుకోవాలి. బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. మీ బీరువ విషయంలో ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఇక పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవుడిని పూజించవచ్చు. దేవునిపై అక్షింతలు వేస్తూ దైవమంత్రాలను చదువుతూ దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే మనలో చాలా మంది ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అక్షింతల్లో పూలు కలిపి పూజ చేసుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పూలను చించి అక్షంతల్లో కలిపితే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అప్లైశ్వర్యాలతో నిండిపోతుంది. ప్రతి శనివారం శ్రీ సూక్తాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు ఆటంకాలు ఎదురవుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు. అలాంటి వారు ప్రతి గురువారం శివాలయంకి వెళ్లి ఒక కొబ్బరికాయను 2 ముక్కలుగా పగలగొట్టి ఒక కొబ్బరి చొప్పున దేవునికి నివేదించి రెండో కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి పోసి శివాలయంలో దీపాన్ని వెలిగించండి. ఇలా 9 గురువారాలు చేసే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో త్వరగా స్థిరపడతారు. మన ఇంట్లో దుష్ట శక్తులు సంచరించి కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడేలా చేస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను తరిమి కొట్టాలంటే ప్రతిరోజు నీళ్లంతా సాంబ్రాణి పగలు వేయండి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్టుండి ఆకస్మాత్తుగా కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు వెంటనే రాళ్లు ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి.
ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో అలాగే అనవసరపు ఖర్చులు ఏర్పడుతుంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి హనుమంతునికి ఆకు పూజ చేయించి నానబెట్టిన శనగలు అలాగే బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ హనుమాన్ చాలీసా అని చదవండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకు పూల మొక్క ఉండాల్సిందే. శంకు పుష్పం మొక్కను ఇంట్లో పెంచుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధన లాభం కలిసి వస్తుంది. ఈ శంకు పుష్పాలు అంటే శ్రీ మహాలక్ష్మి దేవికి, విష్ణువుకు అలాగే శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శంకు మొక్కను పెంచుకుంటే అలాంటి ఇలపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.